అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఉదయాన్నే ఇదిగోండి టీ పెట్టాను. కాఫీ కలుపుకోవడానికి ఇక్కడ పాలు పెట్టాను. టీ మరిగిపోతుంది. ఈరోజైతే పెసలతో గారెలు వేస్తాను, చిట్టి గారెలు పెసలతోటి. టిఫిన్ అదేనమాట. పాలు కూడా మరిగిపోతుంది, కాఫీ కలిపేసుకుంటాను. టీ మరిగిపోయింది. ఇదిగోండి టీ నాన్నగారికి ఇస్తాను. ఇందులో కాఫీ పొడి, షుగర్ వేసాను నేను. పాలు కూడా కాఫీ కలుపుకుంటున్నాను. కొంచెం కాఫీలు టీలు తాగిన తర్వాత చూసారా పెసలు రాత్రి నానపెట్టాను. చిట్టి గారెలు వేసుకున్నాను, చిన్న గారెలు, పెసర గారెలు వేసుకున్నాను. పెసర గారెలు కూడా చాలా బాగుంటాయి. కాఫీ తాగాం, టీలు పెట్టాను కదండి. ఇప్పుడు నేను పెసలతో చిట్టుగారెలు వేస్తాను. పెసలు ఇగోండి, పెసలు చిట్టుగారెలు వేస్తాను. స్టవ్ నుంచి ఆయిల్ పోసుకున్న ముందు ఇది ఇలాగా హీట్ ఎక్కుతుంది సిమ్లో పెట్టుకుంటే. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? ఆయిల్ పోసాను కదండి. ఇప్పుడు మనం ఇది సిమ్లో పెట్టుకుని ఇప్పుడు ఈ మాత్రం పచ్చిమిరపకాయలు కారం ఇవే కదండి, ఇవి వేస్తున్నాను. ఇవి వేసి ఇందులో నేను అల్లం ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలా, అందుకు నేను అల్లం లేదు. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను అన్నమాట. వేసి బరక బరకగా పట్టుకుందాం మనం. పెసలు వేసుకుందాము. బరక బరకగా పట్టుకుని, బాగా మెత్తగా పట్టుకోకూడదు, 2 సార్లు కింద పట్టుకుందామండి. ఇందులోనే మనం సాల్ట్ కూడా వేసుకుందామండి. సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు దీన్ని బరకగా పట్టుకుని వద్దామండి. ఇదిగోండి ఒకసారి ఇది రుబ్బాను, ఇలా మయమయంగా రుబ్బుకోవాలి. ఇందులో మనం తోటకూర కానీ పాలకూర కూడా వేసుకోవచ్చు. ఇవాళ అయితే నేను వేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ, ఓన్లీ పెసలు కూడా వేసేసుకున్నాం.
ఇవి కూడా వేసేసి రుబ్బేస్తాను, మిక్సీ పెట్టేస్తా. దీంట్లో కూడా కొంచెం సాల్ట్ వేస్తాను. నాన్నబాబు కరివేపాకు తెచ్చావా? కొంచెం అక్కడ పెట్టు, ఆ గిన్నెలో పెట్టు, ఆ గిన్నెలో పెట్టాను. ఇది కూడా మనం మిక్సీ పట్టుకుని వచ్చేద్దామండి. మిగిలింది కూడా మనం రుబ్బేసుకున్నామండి. వేళ లేట్ అయిపోయింది టిఫిన్కి, మరి బాగా ఏదో చేసుకోవాలనుకున్నప్పుడు లేట్ అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర, ఇదిగోండి జీలకర్ర వేసేస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి మనం. పసుపు వేసుకుని కొంచెం ఉల్లిపాయ, కొంచెం పసుపు కూడా మనం వేసుకోవాలి. దీంట్లో ఎండుమిరపకాయలు కూడా మనం నానబెట్టుకుని వేసుకోవచ్చు. నేను ఇంకా పచ్చిమిరపకాయలు కారం సరిపోద్ది నాకు. ఇందులో ఉల్లిపాయ, ఇప్పుడు ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ కచ్చాపచ్చాగా వేసుకుని ఇందులో వేసేసుకుందాం. ఇదిగోండి కొంచెం కరివేపాకు వేసాను, కొంచెం కరివేపాకు, 2 ఉల్లిపాయలు, ఇవి కచ్చాపచ్చాగా చేసుకుని వచ్చేద్దాం. ఇదిగోండి కరివేపాకుని ఉల్లిపాయ ఇలా కచ్చాపచ్చాగా చేసుకుంటే బాగుంటుంది. ముక్కలు వేసుకోవచ్చు, ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇవి బాగా కలిపేసుకోవాలి. జీలకర్ర అది వేసాను కదా, బాగా కలిపేసుకుని చిట్టి గారెలు, చిన్న చిన్న గారెలు వేసుకుంటే పెసరగారెలు బాగుంటాయండి. ఉప్పు అది వేసాను కదా, చూసుకుని ఆయిల్ కూడా పోసాను స్టవ్ వెలిగించి. ఇది కూడా ఇలాగా ఆయిల్ హీట్ ఎక్కుతుంది. మనం చిట్టి చిట్టి గారెలు వేసుకుందాం, చాలా చిన్న వేసుకుంటే బాగుంటాయి. నాన్నబాబు బ్రష్ చేస్తావు కదమ్మా. ఇదిగో ఇలా కలిపేసుకున్నాను. కారం కూడా బాగానే ఉందండి. కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఉప్పే నాకు సరిపోతుందండి. కలిపేసాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి, మనం ఇలా చిన్న చిన్న ముద్దల్లో తీసుకుని చాలా చిన్నగా ఆయిల్ వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇలా కొంచెం తడి చేసుకుని ఊరు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇలా వేసుకోండి అన్నమాట. ఇలా చేతి మీద కూడా వేసేస్తాను నేను. చూసారా, ఇలా చిట్టి చిట్టి గారెలు వేసుకుంటే మా అమ్మగారు ఎక్కువ పెసరగారెలు చేసేవారండి. కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉంటే మనకి ఇంకా బాగుంటుందండి. ఇందులో పాలకూర కూడా వేసుకోవచ్చు. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? మనం ఇలాగా వేసేసుకో. ఇలా వేసేసుకోవడమే. అమ్మో, హీట్ ఎక్కువ నల్లగా అయిపోయింది. ఇలా వేసేసుకోవడమండి. ఇదిగోండి, ఇలా వేసేసుకోవడమే. ఇది తీసేస్తాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇలా వేసుకుంటే పెసరగారెలు అయితే బాగుంటాయి. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? మీరేం కర్రీ చేసుకుంటున్నారు ఈరోజు? ఇలా తీసుకుని వేసేసుకోవడం మనం. ఈరోజు టిఫిన్ అయితే నేను పెసరగారెలు చేస్తున్నాను. చట్నీ అయితే అవసరం లేదండి. దీంట్లో మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, అల్లం ఘాటుగా ఉంటుంది కదండి. కానీ ఇంట్లో కొత్తిమీర పచ్చడి ఉంది కదండి, కావాలంటే వేసుకుంటాం. ఒకసారి ఇదిగోండి. ఇలా వేసేసుకోవడమండి మనం. ఈరోజైతే కర్రీ ఇంకా ఏమి అనుకుంటలేదు. రోజు కనిపించేలాగైతే ఏం చేయట్లేదు వీడియో. అప్పుడప్పుడు నా వీడియోస్ చూస్తూ ఉండండి, Kummi YouTube channel support చేస్తూ ఉండండి.
లైక్ చేస్తూ ఉండండి, కామెంట్ చేస్తూ ఉండండి. నాన్నబాబు, తాతగారు ఇంకా రాలేదు కదా? వేడిగా ఉన్నాయి, తింటావా నువ్వు? అలా ఇందాక ఆయిల్ ఇటెక్కిన మంచి త్వరగా బాగా రోస్ట్గా అయిపోయింది అన్నమాట. అంటే వేగినలా పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా కొంచెం వేగాక తీసేసుకుందాం. మనం కొన్ని వేసుకుని లోపల కూడా పెట్టేసుకోవచ్చు మనం. నేను సరిపడా ముగ్గురికి సరిపడా వేస్తాను. అనిలకి నచ్చుతాయో నచ్చవో చూద్దామండి. అన్నీ తినండి. ఇలా డీప్ ఫ్రై చేసి పెద్ద తిండి ఇష్టపడడు, నచ్చితే తింటాడు, చూద్దాం. ఇవి తీసేస్తున్నాను. దీంట్లో ఎండుమిరపకాయలు కూడా మనం నానబెట్టుకుని ఒక 4 ఎండుమిరపకాయలు, అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుంటే కొంచెం కలర్ కూడా, ఎండుమిర్చి వేసింది కలర్ కూడా బాగుంటుందండి. కలర్ కూడా మారి చలికాలం కదండి, ఇలా ఘాటు ఘాటుగా ఉన్నాయి తింటే బాగుంటుంది. ఇంకా ఆపేస్తాను. మళ్ళీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం తర్వాత వేసుకోవచ్చండి. వేగనిద్దాం, సరిపోద్ది. ఇవ్వండి, ఇంకా తీసేస్తున్నాను నేను. ఇవి తీసేసుకున్నాను, ఇంకా తినేద్దామండి. ఈరోజు అయితే వేడి వేడిగా పెసలతో చిట్టిగారెలు, పెసల గారెలు చూసారు కదా, తీసాను. ఇదిగోండి, ఇది పెసరగారెలు వేసాను. మనం దీంతో సాసు, టమాటా సాస్తో తినొచ్చు. వేడిగా ఉంది, చల్లారిని తింటాను. ఇదిగోండి, చాలా బాగుందండి. ఘాటు చక్కగా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, అల్లం, జీలకర్ర, ఉల్లిపాయలు వేసాం కదండి, చాలా బాగుంది. కావాలి. చూడండి చక్కగా. మీకు కూడా నచ్చితే ఇలా పెసలతోటి పెసరగారెలు వేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Kummi YouTube channel support చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని సబ్స్క్రైబ్ చేసుకోండి. గారెలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. మనకి ఇంట్లో చట్నీ ఉంది, కావాలంటే తింటారు. చట్నీ కూడా అవసరం లేదండి, చాలా టేస్ట్గా ఉన్నాయి.